ఇక వివరాలకు వెళ్తే, పదేళ్లలో రాష్ట్రాన్ని అన్ని విధాలా ధ్వంసం చేసిన BRS నేతలు ఇవాళ ప్రజాపాలనను విమర్శిస్తున్నారని మంత్రులు మండిపడ్డారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరుగుతున్న Telangana యూత్ డే సదస్సుకు ముఖ్య అతిథులుగా మంత్రులు jupally krishna rao, ponnam prabhakar, ఎమ్మెల్సీ కోదండరాం హాజరయ్యారు. గత సర్కారు విద్య, యువత విషయంలో నిర్లక్ష్యం వహించిందని మంత్రి జూపల్లి విమర్శించారు. గొప్ప ఆసుపత్రులు కట్టడం కాదు, ఆసుపత్రులు అవసరం లేని పరిస్థితి తేవాలని వ్యాఖ్యానించారు. ఉద్యమంలో కేసుల పాలై ఇబ్బంది పడుతున్న వారికి, అమరుల కుటుంబాలకు రెండు వందల యాభై గజాల స్థలం ఇప్పించే అంశంపై సీఎం రేవంత్ రెడ్డిని ఒప్పిస్తామని మంత్రి ponnam prabhakar తెలిపారు. పదేళ్లలో ఏమీ చేయకుండా తమను విమర్శిస్తున్నారని ధ్వజమెత్తారు.
అంటే ఇన్ని సంవత్సరాల నుంచి టోటల్గా వ్యవస్థను చిందాంబిన్న చేసి ఆర్థిక వ్యవస్థ మొత్తం దిగజారి కాలం చేసిన తర్వాత మళ్ళీ ఏమైనా ఎందుకు చేస్తలేరు, ఛార్జ్ షీట్ అని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు అంటే ఎవరి వల్ల ఇది? ఆఖరికి పూర్తిగా కేసీఆర్ పరిపాలన అనేది బాధ్యత రాహిత్య పరిపాలన. ఒక ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఒక కస్టోడియన్, ఒక ధర్మకర్తలాగా కస్టోడియన్. అది మర్చిపోయి నేను నాది నా ఇష్టం పద్ధతిలో ఆఖరికి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు రైతు భరోసా ఇచ్చి ఓట్ల కోసము అక్షయ పాత్ర లాంటి రింగు రోడ్డులు కూడా ఏడు వేల కోట్ల రూపాయలకు ముప్పై సంవత్సరాలకు అమ్మి పడేసిండు. అంటే మళ్ళా ఏమైనా మీరు ఇస్తలేరు ఇంకా రైతు భరోసా మాట్లాడుతున్నాం. ఒక విషయం మాత్రం కాదు, ఆనాడు ఉన్నటువంటి నిర్బంధాలు లేవు. మంత్రులకు నేను మంత్రిగా చెప్తా ఉన్నా, ఆనాడు కూడా మేము కలవాలంటే మాకే అపాయింట్మెంట్స్ లేకపోయేది.
ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. అయినా ప్రభుత్వ ఉద్యోగులు Telangana కోసం ఏ ఎన్జిఓ అయితే కొట్లాడిరో జీతం ఒకటో తారీఖు ఇవ్వాలి, వాళ్ళు జీతం కొరకు వెయిట్ చేద్దామని ప్రయత్నం చేస్తాను. బకాయిలు ఉన్నాయి, అనేక రకాల అంశాలు ఉన్నాయి. ఇలా మెస్ ఛార్జీలు యాభై శాతం, కాస్మెటిక్ ఛార్జీలు యాభై శాతం పెంచడం, అలాగే కిరాయిలు బకాయి ఉంటే కిరాయిలు ఇచ్చినాం. టీచర్లకు సంబంధించి ట్రాన్స్ఫర్ చేసినాం, టీచర్ రిక్రూట్మెంట్ చేసినాం. గ్రూప్ వన్ ఐదు వందల అరవై మూడు రిక్రూట్మెంట్ చేస్తా ఉన్నాం. Group four, group two, group six సహా అనేకమైన ఉద్యోగాలు అటు మేము నోటిఫికేషన్ ఇచ్చినా నేను ఆపినా, మీరు ఆపిన ఉద్యోగాలు చేయంగా మీకు చేతగాక లిటిగేషన్ పెట్టి నోటిఫికేషన్ గా పరిమితమై లీకేజీల పేరు మీద జాప్యం పది సంవత్సరాలు సమయమిస్తే ఏ చేతగానో మేము చేస్తుంటే ఇక మళ్ళీ పెద్ద పెద్ద కథలు చెప్తా ఉన్నారు. ప్రతిదీ రాజకీయం చేసి ఎన్నడూ గురుకులాలలో ఎప్పుడు ఫుడ్ పాయిజన్ కానట్టు వాడు గురుకులాల యాత్ర చేస్తా అంటాడు. అరే ఆసుపత్రులలో అనేక రకాల ప్రత్యామ్నాయ ఏర్పాటు జరుగుతున్నాయి, దాన్ని ఎవరు చేస్తారు? దయచేసి ఇటువంటి రాజకీయ కుట్రల్ని మనం గట్టిగా ఈ ప్రజాపాలనకు అండగా నిలిచి భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు సాధించుకునే విధంగా ముందుకు పోవాలని కోరుతూ నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
దివ్యాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పటాన్చెరు డివిజన్ పరిధిలో మూడు డివిజన్లకు సంబంధించిన రెండు వందల ఇరవై ఐదు మంది దివ్యాంగులకు పదిహేడు లక్షల తొంభై ఏడు వేల రూపాయలతో కొనుగోలు చేసిన వినికిడి యంత్రాలు, వీల్ చైర్లు, అదేవిధంగా చేతికర్రలు, ట్రైసైకిళ్లు ఎమ్మెల్యే జీఎంఆర్ అందజేశారు.
శారీరక లోపాలను అధిగమించి నేడు దివ్యాంగులు సైతం అన్ని రంగాల్లో దూసుకుని వెళ్తున్నారని తెలిపారు. ఆత్మవిశ్వాసానికి ప్రతీక దివ్యాంగులని అన్నారు. నియోజకవర్గంలోని దివ్యాంగుల సంక్షేమానికి సంపూర్ణ సహకారం అందిస్తున్నామని చెప్పారు. గతంలో నాలుగు వందల మంది దివ్యాంగులకు నాలుగు కోట్ల రూపాయల సొంత నిధులతో ద్విచక్ర వాహనాలను అందించామని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఈరోజు ప్రభుత్వం తరఫున వికలాంగులకు సంబంధించిన సబ్జెక్ట్ మీద ఈరోజు మూడు డివిజన్లు భారతీనగరు, రామచంద్రాపూర్, పటాన్చెరుకు సంబంధించిన వికలాంగుల సామాగ్రిని, ట్రైసైకిల్స్, వీల్ చైర్స్ ఇవన్నీ కూడా లబ్ధిదారులకు అందించడం జరుగుతూ ఉంది. రెండు వందల ఇరవై ఐదు మంది సెలక్షన్లో పదిహేడు లక్షల తొంభై ఏడు వేల రూపాయల సామాగ్రిని వారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో సింధు ఆదర్శ్ రెడ్డి గారు, కుమార్ యాదవ్ గారు, పుష్ప నగేష్ యాదవ్ గారు, డీసీ గారు, సంబంధిత వికలాంగులకు సంబంధించిన డిపార్ట్మెంట్ వారు ఈ వికలాంగులను అందరినీ సమకూర్చి ఈ సామాగ్రిని అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈ లబ్ధిదారులందరూ ఈ సామాగ్రిని అంద సామాగ్రిని తీసుకొని మీరు మీరు వెళ్ళవలసిందిగా మనవి చేసుకుంటూ మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. రెండు వందల ఇరవై ఐదు మంది లబ్ధిదారులు సెలెక్షన్ చేయడం జరిగింది. పదిహేడు లక్షల తొంభై ఏడు వేల రూపాయలతోటి ట్రైసైకిళ్ళు, వీల్ చైర్స్, స్టిక్స్, మళ్ళా మిగతా సామాగ్రి వారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. లబ్ధిదారులందరికీ అధికారులు డీసీ గారు, సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు, అలాగే స్థానిక కార్పొరేటర్ కుమార్ యాదవ్ గారు, పుష్ప నగేష్ యాదవ్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, అధికారులు, పత్రికా సోదరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము కొంతమంది లబ్ధిదారులకు అందించడం జరిగింది. మిగతా లబ్ధిదారులకు మీరు అందరూ అధికార యంత్రాంగం అంతా వారికి లబ్ధి చేకూర్చే విధంగా అందరికీ అందించవలసిన సామాగ్రి.
వికలాంగులు ఆత్మస్థైర్యంతో అన్ని రంగాల్లో దూసుకుపోవాలని Greater Hyderabad Municipal Corporation deputy mayor Mothe Srilatha Shobhan Reddy పేర్కొన్నారు. అంగవైకల్యం అనేది శారీరకంగా అయినా మానసికంగా అయినా వారు దృఢంగా ఉంటారని కొనియాడారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని బౌద్ధనగర్ డివిజన్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి పాల్గొన్నారు. వికలాంగులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. అనంతరం జీహెచ్ఎంసీ వర్కర్లకు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దివ్యాంగుల విషయంలో సహాయం చేసేందుకు ఎల్లప్పుడూ ముందు ఉంటాయని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న congress ప్రభుత్వం వికలాంగుల విషయంలో వారి అభివృద్ధి కోసం పాటుపడుతుందని అన్నారు.
మలిదశ telangana ఉద్యమానికి తన ఆత్మ బలిదానంతో ఉద్యమం ఎగిసేలా చేసిన మహనీయుడు శ్రీకాంతాచారి అని Congress party Medak parliament contestant Neelam Madhu Mudiraj అన్నారు. శ్రీకాంతాచారి వర్ధంతిని పురస్కరించుకుని చిట్కుల్లోని ఎన్ఎంఆర్ క్యాంప్ కార్యాలయంలో శ్రీకాంతాచారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. Telangana ఉద్యమంలో ఆత్మ బలిదానంతో ఉద్యమం నిలబడాలని పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకుని జై telangana నినాదంతో ఉద్యమకారుల్లో స్ఫూర్తి నింపారని కొనియాడారు. ఆనాడు ఆ మహనీయుడు ఆత్మ బలిదానంతో telangana సమాజమంతా ఉవ్వెత్తున ముందుకు కదిలి ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఉద్యమాన్ని ఉధృతం చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ఉద్యమకారుల కుటుంబాలను రేవంత్ రెడ్డి నాయకత్వంలోని congress ప్రభుత్వం గుర్తించి గౌరవిస్తుందన్నారు. కూకట్పల్లి నియోజకవర్గంలో బస్తీ దవాఖానాల్లో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. దవాఖానాలో కనీస వసతులు లేవని, దవాఖానాలో బీపీ, షుగర్ టాబ్లెట్స్ లేక ప్రజలు అవస్థలు పడుతున్నారని ఆయన మండిపడ్డారు. కేసీఆర్ ప్రభుత్వంలో పేద ప్రజలను దృష్టిలో ఉంచుకుని బస్తీ దవాఖానాలు ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. ఈ ప్రభుత్వం బస్తీ దవాఖానాలను సుస్థి చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు ఇబ్బంది పడే విధంగా ప్రభుత్వం వైఖరి ఉందని ధ్వజమెత్తారు.
కిట్టు కిట్టు
ఎప్పుడు వచ్చినా మళ్ళా కేసీఆర్ వచ్చిందాక కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ మీ అందరూ అభిమానించండి, కేసీఆర్ వస్తాడు.
మరి ఎప్పుడు సార్, ఎప్పుడు అవుతుంది ఎలక్షన్ చెప్పు.
ఏం చేస్తాం మరి? నాలుగేళ్ళు ఆయనకు ఉపయోగపడి కదా, మీ ఊర్లో పడితే ఉపయోగపడిరా, మీ మీ ఊర్లో పడితే ఉపయోగిస్తారు.
ఇప్పుడు ఎట్లా పడుతుంది? ఎవరు ఎవరు చెప్పినారు? ఈ ప్రభుత్వం చెప్పిందా? బయట ప్రభుత్వం చెప్పొచ్చు, ఇక్కడ ప్రభుత్వం చెప్పలేదు.
ఇక్కడేమో మాకు ఓట్లేస్తే అక్కడనేమో ఊరు
ప్రభుత్వం ఎవరు చేయలేము. మా ఊర్లో ఒక్క ఓటు లేదు.
చనిపోయిండు సార్. నాకు ఎవరు దిక్కు లేరు, ఒక్కదాన్నే సార్.
కేసీఆర్ ఈసారి రావాలి.
నాకు ఎవరు.
అక్కడ నుండి వస్తలేవు, అక్కడ నుండి వస్తుంటే వాళ్ళని కూడా మేము అంటున్నాము. మరి మా ప్రాబ్లం మా ప్రాబ్లం ఏం చేయాలి మీరు?
అక్కడ నుంచి వస్తలేవు మరి వాళ్ళు పంపనప్పుడు వీళ్ళు కూడా చెప్పుకోవాలి కదా, లేకపోతే అప్పుడు ఇళ్ళలో కొట్టుకోవాలి, ఉద్యోగాలు బంద్ చేసుకోవాలి, జీతాలు తీసుకొని. కానీ.
నిన్న congress నాయకులు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిని విమర్శించగా వారికి BRS పార్టీ నాయకులు, కార్పొరేటర్లు కౌంటర్ ఇచ్చారు. congress నాయకులు అనవసరంగా ఎమ్మెల్యేని విమర్శిస్తున్నారని, నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారని తెలిపారు. మల్కాజ్గిరిలో రాజకీయాలు విపరీత ధోరణిలో నడుస్తున్నాయని, దయచేసి అభివృద్ధి విషయంలో రాజకీయాలు చేసి అభివృద్ధిని అడ్డుకోవద్దని congress నాయకులకు పిలుపునిచ్చారు. ప్రజలు వేసిన ఓట్లతో గెలిచిన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డికి సరైన గౌరవం ఇవ్వకుండా congress నాయకులు వ్యవహరించడం సిగ్గుచేటని విమర్శించారు.
నా డివిజన్ అయిన జేఎల్ఎన్ఎస్ నగర్ గురించి మన congress నాయకులు బి బ్లాక్ ప్రెసిడెంట్ అయిన టేష్ యాదవ్ అన్నగారు మాట్లాడారు. అన్నగారు నాకు చుట్టమవుతారు. అయితే బిఫోర్ ఆయన మాకు చాలా ఇదిగా ఉంటుండే. ఇప్పుడు రాజకీయం ఎలా అయిపోయిందంటే అన్నాదమ్ములైనా సరే వేరే వేరే పార్టీలో ఉంటే ఇక వాళ్ళు కలుసుకోవద్దు, వాళ్ళు ఒక ఫంక్షన్కి వెళ్ళకూడదు, వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకోకూడదు. ఈ విధంగా తయారైంది మన మల్కాజ్గిరిలో రాజకీయం. ఇంకొకటి, ఆ టేష్ యాదవ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆయన మేము చేసింది గుర్తించారు. ఏం చేశారు మీరు జేఎల్ఎన్ఎస్ నగర్లో అని చెప్పేసి అడిగి మీరు కేవలం స్టే తీసుకొచ్చారని చెప్పేసి అన్నారు. సో మేము పబ్లిక్ కోసం స్టే తీసుకొచ్చినాం. ఆ రోజు ఏం జరిగింది, అసలు ఆ ఇష్యూ క్రియేట్ చేసింది ఎవరో వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు.
మల్కాజ్గిరి నుంచి మన మర్రి రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే ఇప్పుడు సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలోనే ఎమ్మెల్యే గారు తిరగని ఆఫీస్ అంటూ లేదు. అక్కడ రైల్వేస్ డిఆర్ఎం ఆఫీస్ తీసుకున్న, జోనల్ ఆఫీస్ తీసుకున్న, కమిషనర్ గారిని మూడు సార్లు కలిశారు, జోనల్ కమిషనర్స్ రెండు మూడు సార్లు కలిశారు, అట్లా మళ్ళీ కలెక్టర్ గారిని కూడా ఒక త్రీ టైమ్స్ కలిశారు. ప్రతి ఒక్క వర్క్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో, అంటే ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేస్ దృష్టిలో లేని వర్క్స్ కూడా ఆయన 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 పర్సనల్గా టేకప్ చేసి నా డివిజన్కి వస్తే మెయిన్గా రిజిస్ట్రేషన్ ఆఫీస్ అందరికీ ఇప్పుడు మన మా అల్వాల్ వాళ్ళు రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే బేగంపేటకి వెళ్ళాల్సి వస్తుందని వాళ్ళ ప్రజలందరికీ కూడా ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారు అల్వాల్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్ రావాలని చెప్పి కలెక్టర్ గారికి పర్సనల్గా వెళ్ళి ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. మేము ఊరికే ఫొటోస్ పెట్టడం కాదు, మ్యాటర్ కూడా మీరు అందరు కూడా చూస్తున్నారు కాబట్టి ప్రపో అంటే ఎంత ఫాలో అప్ చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా సామాన్య లీడర్ అయినట్టు వెళ్ళి పర్సనల్ గా ఫాలో అప్ చేస్తూ పనులు అవుతున్నాయా లేదా అని మా ఎంబడి అంటే మేము డిలే మేము వెళ్ళకున్నా మమ్మల్ని కాల్ చేసి మమ్మల్ని కూడా వెళ్ళి మీరు మీరు ఎంబడి ఉండండి అమ్మ, అధికారులు ఎంబడి ఉండి పనులు చేయించుకోండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
గౌరవం లేదు. ఒక ఎమ్మెల్యే సరే నీకు వాడని ఎమ్మెల్యే అయినా పర్వాలే, ఒక ఎమ్మెల్యే అన్నప్పుడు ఒక బఫూన్ అనడము, పిచ్చి ఎమ్మెల్యే అనడము, మరి మరి మేము కూడా మాట్లాడితే ఇంకే విధంగా ఉంటుంది? అంటే మీకు ఇవాళ అధికారం ఉన్నది, మేము ఏదన్నా చేయగలుగుతామన్న ఉద్దేశంతో మాట్లాడుతుర్రా, లేకపోతే ముంగటోళ్ళు ఏం చేతగానోళ్ళు అనుకొని ఇట్లా మాట్లాడుతుర్రా, మాకు అర్థమవుతలేదు. ఇలా ఇలా మేము చేసినాం చేసినాం చే డెవలప్మెంట్ చేసినాం. ఎప్పుడు చేసిర్రు మీరు? టీఆర్ఎస్ గవర్నమెంట్, BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు డెవలప్మెంట్ చేసిర్రు. ఎవరిచ్చిర్రు అది? మా మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ఫండ్ ఇస్తే నువ్వు మల్కేర్లో డెవలప్ చేయడం జరిగింది. అవన్నీ BRS పార్టీ కావా? ఇలా గత గత ప్రభుత్వం ఏ కొబ్బరికాయలు కొడుతున్నారో బరబ్బరు కొడతాం మేము. మా BRS పార్టీ ఇచ్చిన ఫండ్ కాబట్టి మేము కొబ్బరికాయలు కొడుతున్నాం ఇవాళ.
మంచి పద్ధతి కాదు అది. వాళ్ళ గవర్నమెంట్ నేచరే అది ఉంది. బిల్డింగ్లు గులగొట్టడము, మూసి మూసి కాదు అది, మూసి రిపేర్ చేస్తలేరు, ఒక మసి పూసుకుంటారు. ప్రజలకు పోతే వాళ్ళ సంగతి ఏందో తెలుస్తుంది. మళ్ళీ నాలుగేళ్ళ నాడు గెలిచి చూపెట్టమని దమ్ముంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో కూడా వాళ్ళ పద్ధతి ఏందో వాళ్ళకి తెలుస్తుంది, ప్రజలకు ప్రజలు చూపిస్తారు. వీళ్ళు కాదు చెప్పేది, వీళ్ళు కాదు మాట్లాడేది. వీళ్ళు ఏదో స్వార్థంతో మాకు ఎట్లా మేము ఇది కావాలనే ఉద్దేశంతో వాళ్ళు బురద చల్లుతున్నారు. కానీ వాళ్ళకు ఒక పని చేయాలి, మంచితనం అనేది లేదు. కొంతమంది ఒక ఏనుగు పోతుంటే కొన్ని సప్పులు వస్తాయి, అటువంటి సప్పులు చేసే మనుషులే కానీ పని చేసే మనుషులు కాదు. పని చేసేవాడు ఎప్పుడు కూడా ఇట్లా మాట్లాడరు. అయినా ప్రజలతోటి ఎన్నుకునవలసిన వ్యక్తి వ్యక్తిని తిట్టడం అది భావ్యం కాదు, అది మూర్ఖత్వం. ఎందుకంటే ఒక హోదా హోదాకు ఆ సీటుకు వాల్యూ ఇవ్వాలి.
ప్రధాన సమస్య మా అయ్యన్ నగర్లో వన్ ఫార్టీ వన్ డివిజన్లో రిజర్వేర్ ప్రాబ్లం గత మూడు నాలుగు ఏళ్ళ నుంచి తిరుగుతున్నాం, అది అవ్వట్లేదు. ప్రభుత్వం మీదే కదా, ఇప్పుడు చేపియండి. మేమే మేమే దగ్గరుండి సన్మానం చేస్తాము. అంటే పోటీతత్వము అందరికీ ఉండాలని మీరే అంటారు. ఇక్కడ మీ పోటీతత్వం చూపెట్టండి. నిన్న ఒక congress నాయకుడు అంటాడు, brs నాయకులు కరప్షన్లో నంబర్ వన్. ఎవరున్నారండి నంబర్ వన్? రమ్మండి, ఏదైనా గుళ్ళకు చేరుతాం మేము కానీ మా నాయకులు కానీ ఎక్కడన్నా చేసి ఉంటే గుళ్ళకు చేరుతాం పచ్చి బట్టల మీద. వాళ్ళు ఎవరైతే నిన్న చెప్పాడో ప్రెస్ మీట్లో, ఆ నాయకుడు యాప్రాల్లో కోర్టు పరిధిలో ఉన్న ల్యాండ్లో ఇరవై ఐదు ఇల్లీగల్ పర్మిషన్ తీసుకొచ్చి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎవరు ధైర్యం తీసుకొని చేస్తున్నారు? ఎవరు ప్రభుత్వం ఉంది ఇప్పుడు? మీ ప్రభుత్వం ఉంది. మీ congress లీడర్లు నా డివిజన్లో హేమంత్ పాటిల్, పివి సత్యనారాయణ ఐదు లక్షల నుంచి పది లక్షలు వసూలు చేస్తున్నారు. బహిరంగ చర్చకు రమ్మనండి, మేము సిద్ధంగా ఉన్నాం. కాన్స్టిట్యున్సీలో ఇవాళ congress ప్రభుత్వం వచ్చినాక కరప్షన్ పెరిగింది.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మేయర్ అజయ్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. congress ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కాలంలో ప్రజాపాలనలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టిందని మేయర్ తోటకూర అజయ్ యాదవ్ తెలిపారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా బోడుప్పల్ మున్సిపల్ ఆవరణలో సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం పాఠశాల విద్యార్థులతో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీని మేయర్ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో సాగింది. congress ఇచ్చిన మాట తప్పకుండా ఆరు గ్యారంటీలు అమలు చేస్తుందని, గత మాజీ సీఎం కేసీఆర్తో పోల్చితే సీఎం రేవంత్ రెడ్డి అనునిత్యం ప్రజలలో తిరుగుతూ వారి సమస్యలను పరిష్కారం కొరకు పాటుపడుతున్నారని తెలిపారు.
పరిధిలో ప్రజాపాలన విజయోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. హెల్త్ చెకప్ తో పాటు ఐ చెకప్, అలానే మెప్పా ఎగ్జిబిషన్ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది. ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఓటరు, ప్రతి ఒక్క ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ వచ్చింది. గతంలో చూస్తే కేసీఆర్ గారిని కావాలంటే ఒక అపాయింట్మెంట్ తీసుకున్న కలవని అపాయింట్మెంట్ తీసుకున్నా అని కలవని పరిస్థితి. కానీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రజల్లో అందుబాటులో ఉంటూ అందరి క్షేమ సంతోషాలు తెలుసుకుంటూ అందరూ ఇబ్బంది పడదని చెప్పేసి దాదాపు ఒక రోజులో పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు. అది ఆయనే స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉన్నాం. సో ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి స్కీమ్స్ కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఏవైతే గతంలో చెప్పినట్టు, ఎన్నికల్లో చెప్పినట్టు హామీలన్నీ నెరవేరు నెరవేరుస్తా ఉన్నాం. ఒకటి ఉచిత కరెంట్తో పాటు సిలిండరు, అలానే ఉచిత బస్సు, మొన్ననే పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. సో ఈ congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలలో మంచి స్వేచ్ఛ వచ్చింది. సో దీనికి మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజలందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
Kukatpally నియోజకవర్గంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు నేతృత్వంలో బీజేపీ నేతలు ప్లకార్డ్స్తో పాదయాత్ర నిర్వహించారు. Telangana రాష్ట్రంలో కాళేశ్వరం పేరు మీద గత ప్రభుత్వం కోట్ల రూపాయలను దండుకుంటే ప్రస్తుత congress ప్రభుత్వం మూసు సుందరీకరణ పేరుతో వసూళ్లకు పాల్పడుతుందని విమర్శలు గుప్పించారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఒకటి కూడా సరిగ్గా నెరవేర్చలేదని, ఉచిత బస్సు పేరు మీద ఉన్న బస్సులను తిప్పుతూ ప్రజలకు నరకయాతన చూపిస్తున్నారని వాపోయారు. ప్రజలకు వారు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కాదని ఆరు అబద్ధపు వాగ్దానాలను వెల్లడించారు. ఇప్పటికైనా congress ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజలకు ఉపయోగపడేలా ప్రజాపాలనను కొనసాగించాలని హితవు పలికారు.
రుణమాఫీ చేసారు, దాన్ని మళ్ళీ క్యాప్ పెట్టారు. ఎందుకు మీరు క్యాప్ పెట్టారు? ఆ రోజు మేము తీసుకోండి రుణాలు, మేము రాగానే పటాపట రుణమాఫీ చేస్తాం, మరి ఎందుకు చేయలేదు? ఈ రోజు పొయ్యి మీద నుంచి పెంక మీద నుంచి పొయ్యి మీద ఉండేట్టు Telangana ప్రజల పరిస్థితి ఉన్నది. అప్పుడేమో కల్వకుంట్ల కుటుంబం, ఇప్పుడేమో అనుమోలు కుటుంబం రాజ్యం మేలుతుంది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే congress చీదరకొట్టుకుంటారు. హైడ్రా పేరుతో మరియు కులగణన పేరుతో మీరు ప్రజల యొక్క దృష్టిని మళ్లిస్తూ తప్పితే అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఈరోజు జిహెచ్ఎంసీలో మొత్తం కూడా ఎక్కడి పనులు అక్కడ ఆగిపోయి అన్ని కూడా జీరోగానే. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో చావు దెబ్బ కారణం తప్పకుండా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది, మీ యొక్క వైఫల్యాలను ఎండగడుతుంది. ఏం మొహం పెట్టుకుని ఈరోజు సంవత్సరం పూర్తి చేసుకుని విజయోత్సవాలు చేసుకుంటున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది, ప్రజల్లోకి వెళ్తుంది, ప్రజాపక్షాన పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీరు వైఫల్యాలు చేసుకోవాలి, విజయోత్సవాలు కాదు అని చెప్పి భారతీయ జనతా పార్టీ గట్టిగా అంటుంది. భారత్ మాతాకి.
పార్టీ రాజీవ్ గాంధీ సాక్షిగా ఇక మేము అందరం కలిసి కూడా పాదయాత్ర చేయడం. ఈ పాదయాత్ర ఎందుకు చేస్తామంటే ఒక సంవత్సరంలోనే congress ప్రభుత్వం దూరమై ఈ రోజు వాళ్ళు విజయోత్సవాలు చేసుకోవడానికి ముందుకు వస్తారు. కానీ భారతీయ జనతా పార్టీ అడుగుతుంది, ఏం ఏం సాధించారని, మీరు ఏ విధంగా సాధించారు? ఒక రేషన్ కార్డు ఇచ్చారా? ప్రతి ఒక్క పేద ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. హైదరాబాద్ వల్ల నిద్రపోవట్లే, రాత్రి రాత్రి అయితే భయపడుతున్నారు. ప్రతి ఒక్క పేద రేషన్ కార్డు రాలేదు, స్కూటీ ఇస్తారు, స్కూటీ వేయలేదు, స్కాలర్షిప్ వేయలేదు, ఏ విధంగా కూడా అంత నష్టపోయారు. ఇంతకుముందు పాలకులంతా congress congress ప్రభుత్వం మెచ్చుకొని ఈ ఓట్లేస్తే ఈరోజు గెలిపించినందుకు BRS ప్రభుత్వం తీసేసి congress వస్తే ఏ విధంగా సాధించకుండా రోజు బాధ పెడుతూ తప్ప ఏ విధంగా కూడా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కూకట్పల్లి తరఫున ఖచ్చితంగా బుద్ధి చెప్తాము. ఇంకా చాలా చాలా మా భారతీయ జనతా పార్టీ ఇంకా రేపు కూడా ర్యాలీ, బైక్ ర్యాలీ ఉంది.
మాలల సభ విజయవంతం అవ్వడాన్ని జీర్ణించుకోలేక మాలలపై మందకృష్ణ మాదిగ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మాల విద్యార్థి నాయకుడు మందాల భాస్కర్ మండిపడ్డారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద మాల విద్యార్థులు సమావేశం ఏర్పాటు చేశారు. మాలలు తమ అస్తిత్వం కోసం, తమ హక్కుల కోసం సభ నిర్వహించామే తప్ప వర్గీకరణకు వ్యతిరేకం కాదు అని తెలిపారు. మాలలను కించపరిచే విధంగా మందకృష్ణ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమన్నారు.
తమ అస్తిత్వం కోసం, వారి ఆత్మగౌరవం కోసం, వాళ్లకు రావాల్సిన అవకాశాల కోసం దాదాపుగా ఆరు లక్షల మందితో ఈ హైదరాబాదు నగరాన్ని ముంచెత్తి పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభను జరుపుకుంటే మాలలు, మనువాదులు, సైకోలు, వన్ సైడ్ లవ్ అని ఆయన ఉద్యమ నేపథ్యం ఉన్న నాయకులు వారు ఆ విధంగా మాట్లాడనని, అంత హీనంగా, అంత ఆయన కాయనే తక్కువ చేసుకోవడాన్ని మేమైతే భావిస్తా ఉన్నాం. ఎందుకంటే సుదీర్ఘమైన ఉద్యమ అనుభవం ఉన్న వ్యక్తి రిజర్వేషన్లను ఒక లవ్ చేసే సైకోగా సైకోతో పోల్చడం అనే దాన్ని యావత్ Telangana దళిత సమాజం అంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంది. అంతేకాకుండా అంబేద్కర్ పైన ఇప్పుడు మొన్నటిదాకా అంబేద్కర్ మహార్ల నాయకుడని మాట్లాడిన ఆయన ఇప్పుడు మళ్ళా అంబేద్కర్ గారి పైన గౌరవం పొందే పొందే విధంగా మాట్లాడారు. బాబు జగజ్జీవన్ రామ్ గారు ఏ విధంగా అయితే దళిత వర్గాల నుంచి కేంద్ర మంత్రి అయి ఉప ప్రధాని అయ్యిండ్రో అదే విధంగా వెంకటస్వామి గారు కేంద్ర మంత్రి అయ్యారు. ఆయన సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది. ఆయన చేసిన పనులు నాకు తెలియదు అంటే నిజంగా నీవు అహంకార పూరితంగా మాల సామాజిక వర్గాన్ని కించపరిచేటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా వర్గీకరణను ఎవరు అడ్డుకోలేరని ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజ్యాంగబద్ధంగా చేస్తే ఆ రిజర్వేషన్లను పంపిణీ జరిగితే మేము దానికి వ్యతిరేకం కాదు. ముఖ్యంగా మాలలు వర్గీకరణ వ్యతిరేకంగా మీటింగ్ పెట్టారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. దీన్ని అర్థం చేసుకోవాలి. మీడియా కానీ పత్రికలు కానీ మాల సామాజిక వర్గం ఆత్మగౌరవం నుంచి మీటింగ్ పెట్టుకున్నాం. మాలల యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో బలోపేతం కావడానికి మీటింగ్ పెట్టుకో పెట్టుకున్నాం అనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం.
ఓయూలోని ఎంపీడీ కళాశాలలో సెక్యూరిటీ కుక్కలు తప్ప రెగ్యులర్ స్టూడెంట్స్ ఎవరు ఉండటం లేదని sports స్టూడెంట్స్ ఫెడరేషన్ విద్యార్థులు మండిపడ్డారు. ఓయూ ఎంపీడీ కళాశాలలో జరిగే సెమిస్టర్ పరీక్షలను sports స్టూడెంట్స్ ఫెడరేషన్ విద్యార్థులు అడ్డుకున్నారు.
రోజురోజుకు ఫిజికల్ ఎడ్యుకేషన్ విద్య కుంటుపడుతూ వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాలలో సరిగ్గా ప్రొఫెసర్లు లేకపోవడం వల్ల ఈ విద్యా వ్యవస్థ నీరుగారిపోతుందన్నారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ విద్య మారే వరకు ఎస్ఎస్ఎఫ్ పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
యూనివర్సిటీలోని ఎంపీడీ కాలేజీలో ఎగ్జామ్స్ ఆపడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంపీడీ చేసినటువంటి విద్యార్థులు ఒక్క రోజు కూడా కాలేజీకి రాకుండా వారి సర్టిఫికేట్లు తీసుకొని ఈ రోజు బయట కాలేజీలకు పోయి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్న పరిస్థితి. ఇంత జరుగుతున్నట్టు జరుగుతున్నప్పటికీ ఇక్కడున్న ప్రొఫెసర్స్ కానీ, ఇక్కడున్న వీసీ కానీ, ఇక్కడున్న రిజిస్టర్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఉస్మానియా యూనివర్సిటీలో చదివి రేపు జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు తయారు చేసేది పోయి ఇక్కడ వీళ్ళు సర్టిఫికేట్, ఇంతకుముందు గతంలో సర్టిఫికేట్ వెయిటేజ్ మార్కులు ఉండే, సీనియర్ నేషనల్ ఎయిటీన్ మార్క్స్ అని, ఇంటర్నేషనల్ ఆడితే ట్వంటీ ఫైవ్ మార్క్స్ అని, అది కూడా చేసి ఈ రోజు చదువుకున్న విద్యార్థులే వస్తున్నారు కానీ ఇక్కడికి నిజంగా క్రీడాకారులు రావట్లేదు. అది తీయడం వల్ల నిజమైన క్రీడాకారులకు అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈ కాలేజీలో హెడ్ను కానీ, గతంలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ రవీందర్ సార్ కానీ, మన రిజిస్టర్ సార్ కానీ మనం గతంలో కలిసి ఎన్నిసార్లు చెప్పినప్పటికీ వీళ్ళని గతంలో గత వేరు వేరు కాలేజీలో డ్యూటీ చేసినప్పటికీ వాళ్ళని తీసి ఇక్కడికి అలాట్ చేశారు.
కుంటుపడిపోతుంది. ఒక ప్రొఫెసర్ ఉండడు కాలేజీలో, ఒక విద్యార్థి ఉండడు, ఒక వాచ్మెన్, ఒక కుక్కలు మాత్రమే యూనివర్సిటీలో ఎంపీడీ మన మాస్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళే పరిమితమై ఉంటారు ఎప్పటికీ. ఇలా రోజు రోజుకు ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నాం. రోజు ప్రతి సంవత్సరం కుంటుపడి పోతుందే తప్ప డెవలప్ కావట్లేదు ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఎట్లా డెవలప్ చేద్దాం, ఎన్నిసార్లు డెవలప్ చేద్దాం, ఎన్నిసార్లు సార్ని కలిసినా ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రొఫెసర్లు ఒక్కొక్క ప్రొఫెసర్లు నాలుగు నాలుగు డిపార్ట్మెంట్లలో పోస్టులు పెట్టుకొని ఎంపీడీ కాలేజీని పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ పనులలో బిజీగా ఉండి కాలేజీని రోజు రోజుకి విద్యా వ్యవస్థని చాలా దరిద్రంగా చేస్తున్నారు. ఈ విధంగా మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ఇప్పటికైనా మార్పు రావాలి అనే విధంగా ఈరోజు సెమిస్టర్ ఎగ్జామ్ ఉంటే ఆ ఎగ్జామ్ ఆపడానికి స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ అనేది స్టెప్ తీసుకోవడం జరిగింది.